ఏ కొక్కరొక్క కోడి కూడా జనవరి సలి పులి దెబ్బకి.
ఇది మా జుట్టు కోడి, కానీ ఎగ్గు మొత్తం తుక్కు తుక్కు అయింది. హాయ్ అందరికీ, welcome back to మన కొత్త వీడియో. ఇవాళ మన వీడియో ఏంటిదంటే, మేమైతే చిన్నగా ఇంత పార్టీ చేస్తున్నాం. ఎందుకంటే ఇక ఇయ్యలటితోటి మన ఈ సంవత్సరం అయిపోతుంది కదా, సో అందుకని ఇవాళ మేము చిన్నగా అయితే పార్టీ చేస్తున్నాం. మాదైతే మటన్ కూర, మళ్ళా జుట్టు కోడి, బగారన్నం. మా అక్కళ్ళు అయితే పది రోజులు అవుతుంది వాళ్ళ ఇంటికి పోయి. ఇవాళ వచ్చిర్రని పొద్దుగాలనైతే మేము చిక్కుడుకాయ కూర వండుకున్నాం, కానీ వాళ్ళు వచ్చిర్రని మటన్ తెచ్చినాం, చికెన్ తెచ్చినాం. ఇప్పుడైతే తింటున్నాం. ఇక మళ్ళీ కొంచెం అయినాక బాక్సులు పెట్టుకోవాలి, ఎగిరాలి. ఇంకా నైట్ ట్వెల్వ్ అయిన తర్వాత కేక్ కటింగ్. ఇక మా అన్నయ్య వాళ్ళు అన్ని ప్రిపేర్ చేస్తారు, వాళ్ళు కొంచెం సిట్టింగ్ చేసిళ్ళు, దాని తర్వాత అన్ని ఉంటాయి అన్నట్టు. ఇప్పుడైతే మేము అన్నం తింటున్నాం. ఆకలి అయితే బాగా అవుతుంది.
అన్నం పెడతా, గట్టు వండి పెడతా.
చికెన్ ఏమో నేను వండినా, మటన్ ఏమో మా అక్క మా మమ్మీ వండి, ఇద్దరు కలిసి.
అన్నం
వేడి వేడి అన్నం.
అన్నం తినద్దా?
మీ థర్టీ ఫస్ట్ స్పెషల్ ఏంటిదో కూడా మాకు చెప్పుల్లి. మాదైతే మటన్ ప్లస్ చికెన్ రెండు. మా అన్నయ్యనే మిస్, ఎందుకంటే మా అన్నయ్య హైదరాబాద్లో ఉంటాడు. లేదు అంటే మంచిగా ఆడు కూడా ఉండేది, కానీ కానీ టెన్ కట్టడాట, ఇప్పుడు రాడు. టెన్ టెన్ కట్టాడు సంక్రాంతి అప్పుడు వస్తుంది, ఫెస్టివల్ అప్పుడు వస్తాడు. అంటే రీసెంట్గానే వేయండి కాబట్టి ఇప్పుడు లీవ్స్ లేవు అన్నారంట, సో అందుకోసమే. తినమంటావా? ఎప్పుడు మామూలు దుమ్ముకుంటూనే ఉంటారు. బాగా కలపకమ్మ ఎగ్స్ మొత్తం. ఒకరు తుమ్ముతారు, ఒకరు అంటారు తినకముందే మరి.
నువ్వు వేసుకో.
మంచిగా
మంచిగా.
ఇప్పుడైతే తింటున్నాం. మొన్న దావత్ వీడియో చూసి థర్టీ ఫస్ట్ దావత్ది, అలానైతే నేను ఇంత పెద్ద బుక్క పెట్టి తిన్నా అమ్మా.
డబల్ ఎట్ పెడతా.
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది, ఆటోమేటిక్లీ సొసైటీ కూడా స్ట్రాంగ్ ఉంటుంది.
వీడియో చూసిన తర్వాత నాకే అమ్మ గంట పెద్దగా బుక్క పెట్టి తిన్నయింది అని. అప్పుడు ఎట్లా తిన్నాను?
పుల్లడుంది.
ఎందుకు తింటాను మరి?
ఇట్టి తింటాను.
తిను తిను. చికెన్ ఇంకా మస్తు ఉంది.
గిరిసలో మంచిగా ఇంకా వేసుకోవరా?
కొంచెం ఇంకొక వేసుకో.
ఇది తిన్న తర్వాత మటన్ తోటి తింటా.
నేను కూడా తిన్నాక చికెన్ వేసుకొని తింటా.
తిన్నారా మీరు? ఎంజాయ్ చేస్తా ఇలా. మేమైతే పొద్దున్న దాకానైతే ఏం లేదు.
మెత్తగా ఉడికింది, సూపర్ ఉంది. కోడిని మంచిగా ఉడుకుతారా?
మా అక్క వచ్చి నుంచే కొంచెం థర్టీ ఫస్ట్ అని ఉంది. కేక్ కడేద్దామా? చేద్దాం.
బాగా ఎత్తాడా? బాగా తెచ్చి ఒకడు ఉన్నాడా?
అయ్యో
తెస్తాడే.
మా అన్నయ్య వీడియో కాల్ ఇది పెట్టు ఇది పెట్టు. ఏం చేస్తాను అన్నయ్య? ఏం లేదు. ఇవాళ ఏంటి స్పెషల్ ఏం చేసుకున్నావు? ఇవాళ స్పెషల్ ఏం చేసుకున్నావు? గిట్రా అక్క. అయ్యో
వీడు బాగా తిడతాడు.
తిన్నావా? ఏం కూర వండుకున్నావు? అయ్యో చికెన్ తెచ్చుకోలే ఎందుకు? మేమైతే chicken mutton.
ఎందుకే
Thank you Avantika, మా చెల్లె మా కోసం పూరీలు తెచ్చింది. ఇగో అమ్మ చెప్పవేంటిది అలా?
తర్వాత పెడుతుందమ్మా.
దావతా?
అదే అన్న.
ఎందుకను దావత్ అంటే ఏంటి?
దావత్ అంటే ఏంటి చెప్పు.
బొక్క కూర కూడా మరేంటిది అంటే ఇక అయిపోయింది తినడైతే. మా వాళ్ళది ఇంకా కాలే. మా జెస్సీ నా కోసం వెయిటింగ్. ఎందుకురా?
ఏమనుకుంటాను
మా బా డాడీ ఇలా మఫు
బావ కూడా బావ కూడా
మా డాడీకి అయితే నోరు తిరుగుతున్నది ఫ్రెండ్స్. ఎప్పుడు తాగిండో తెలియదు కానీ నవ్వుతుంది. సోరకాన్ బాగా అయితే మా జెస్సీ సెట్టింగ్. బాయ్.
పాట పాడవు.
డ్యాన్స్ చేస్తే వీడియో ఇస్తా, చేయకుంటే తీయ.
వాళ్ళు పట్టుకురా బయట
ఇలా పానం అంతా నిలబడ్డట్టుంది ఫ్రెండ్స్, ఎందుకు ఇయ్యాల.
చెల్లెమత్తలేడు.
నేనైతే వంట మంచిగా నిద్ర వస్తుంది.
ఎదురావా? ఎంత బుద్ధిపల్లి కానించాలి పో.
చెల్లెమత్త
ఆ మగ ఉల్లిగడ్డ ఏంది ఇంకా పిండిని పిండి అని పిలవదు, ఏం పిలవదు అంటే మా సాతి అని పిలుస్తుంది ఫ్రెండ్స్.
ఓ తాతి.
మరి జస్ట్ మస్తు డ్యాన్స్ చేస్తుంది. ఏమన్నా డ్యాన్స్ స్కూల్ ఉంటే ఇప్పుడు మరి జస్ట్ అలా చేర్పిస్తాం.
ఆడు
అంటే దగ్గర దగ్గరనే మంచిర్యాల దగ్గర.
కాదు, దా videos ఆ డాన్స్ నేర్చుకున్నాడే.
బాయ్ చెప్పు. అద్దు అంటే చదువు రావా? చదువుకో నువ్వు. ఏమత్తలేవు కదా, ఏమత్తలేవు ఏమత్తలేవు.
ఏబిసిడ్లు వస్తాయి.
యాపిల్ బాల్ ఎక్కడ దాకా వచ్చినాయి? రాసు కాదు, ఏ ఫైవ్ అది.
రాసి పెట్టు చెప్పు.
A for apple, B for ball, T for cat, D for dog, E for egg.
అన్ని చదివే తర్వాత కానీ నీకు వచ్చని మాకు తెలుసు కానీ
వచ్చింది ఓవర్ కాన్ఫిడెంట్ గా చెప్తుంది, రాకుండా
కాదు. ఎల్ ఫర్ ఏంటిది?
Lion.
Lion. ఎక్కడ ఇంకెక్కడ
O for Z for Zebra, P for Q for Teen.
Orange. Zebra. Pen. Tin.
మా జెస్సీ కొన్ని కొన్ని వర్డ్స్ జోక్ అంటది, ఇక మేము దాన్ని రిపీట్ చేయించుకుంటా అంటాం గమ్మత్.
మా జెస్సీ చూడు ఫ్రెండ్స్, ఇగో మా వీడియో చూసుకుంటే ఎడుతుంది, వాళ్ళన్నింటి ఇచ్చేది పోతుంది. ఎందుకు ఎడతాను బుచ్చి? వీడియో చూసుకుంటే ఎడుతుంది, వాళ్ళన్నింటి ఇచ్చేది పోతుంది. నన్ను కొరుకుతాడని భయపడతాను, నన్ను కొరుకుతాడని భయపడతాను.
పోను నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
మా వాళ్ళు అయితే థర్టీ ఫస్ట్ అన్నారు, అదన్నారు, ఇది అన్నారు. ఎవరు ఏం సప్పుడు ఎత్తలేరు, ఎవరు ఏం సప్పుడు ఎత్తలేరు. నాకేం బగ్గ ఎగర బుద్ధి అవుతుంది. sri వాళ్ళకి ఫోన్ చేస్తా అని చూస్తాను. అబ్బా ఇంత వీడియో అయినాక చేస్తా అని చూస్తాను. టైం అయితే పదకొండు అవుతుంది. మా బాక్సుల కాడ ఎంత మంది ఉన్నారో చూడు.
అంత వైన్ తెచ్చి కలుపుతారు ఫ్రెండ్స్. అయ్యో పాపం మంచిగా మాకు థమ్స్అప్ పోసి ఇత్తాలి అనుకుంటే అంత కళ్ళు తెచ్చి అలా కలుపుతారు.
గుండెకి సోయలేదే ఒంటికి జనమొచ్చినట్టు పైకి బుద్ధి ఒక్క.
ఎల్లిపోతాడు ఎంకటి.
ఇగో టైం ఏమైతుంది, మా వాళ్ళేమో కేక్ తెస్తాను మీరు ఇంకా రాలే, ఎందుకంటే కేక్ తెచ్చడం మర్చిపోయారట. ఇక ఎగురుడు మీద ఉన్నాం కాబట్టి అందుకోసం మతికలేదు. ఇప్పుడు వేరు పదకొండు నలభై ఆరు అవుతుంది టైం.
నా ముద్దుగుమ్మ వరసకు మరగాలివే నా ముద్దుగుమ్మ, ముద్దుతోటి మనకెందుకే నా ముద్దుగుమ్మ.
మన ఆస్తిపాస్తులన్నీ దారింట్లో పెడుతుంటే మన ఇల్లు చిన్నబోతున్నదే నాదా. ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
ఇదైతే మా కేకు లాస్ట్ లేనందుకు డిజైన్ చూడు ఎట్లున్నదో. ఇంకొక నిమిషం అయితే పాత సంవత్సరం పోయి కొత్త సంవత్సరం వస్తుంది. అంటే two thousand twenty four by two thousand twenty five వస్తుంది. ఇప్పుడంటే పెడుతుంది
చూడు.
ఇగో చూడండి, పదకొండు యాభై తొమ్మిది అవుతుంది.
రింగ్ టోన్ అలారం వస్తుంది.
ఇంకొకటే ఒక్క నిమిషం అలారం ఇంకా వస్తుందట. డాలి మెలకుతోటి ఉన్నారా? అందరు వండుకున్నారా? మేమైతే డీజే బాక్సులు పెట్టుకుని అయితే దుమ్ము దమ్ము ఎగురుతున్నాం.
గుండెలోని భావాలు గుప్పుమన్న ఈ వేళ కదిలల్లే.
కొత్త సంవత్సరం వచ్చింది, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ముందుగా మన వాళ్ళందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఇప్పుడైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే వచ్చింది. ఈ ఇయర్ అయితే ఎట్లా ఉంటుందో అయితే చూద్దాం. నేనైతే ఫస్ట్ కదా, వన్ మినిట్ కూడా అయిందో కాలేదు, జస్ట్ ఇప్పుడే పడ్డది. కరెంట్ పోతుంది ఇక కొంచెం అయితే పన్నెండు అయిందంటే కరెంట్ తీసేస్తారు. ఇక కేక్ కట్ చేద్దాం. అందరికైతే ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. మన వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఎవరైతే చెప్పుకుంటలేదు. Thank you, same to you. Ready? Lucky
Happy new year.
పడని. ఫస్ట్ ఫస్ట్ ఈ సంవత్సరంలో తింటానంటే నేను కేకే. ఇగో నా తరపున మీ అందరికి హ్యాపీ న్యూ ఇయర్.
మొత్తం కొట్టింది.
వాళ్ళైతే మంచిగా తింటారు కేక్.
వరకు కేక్ అంత అయిపోయింది చెల్లె, అందరం తిన్నాం.
నాకు పెట్టవచ్చునా? మీ అమ్మ పెట్టే శ్రీగారు అయితే ఏం కనిపించలేదు. లేచిల్లా అందరు లేచే ఉంటారు. ఇప్పుడు ఎందుకు వండుకుంటారు, ఎవరు వండుకోరు. కానీ పెడతానా అంతే. ఇలాడికైతే ఇది మన వీడియో. పొద్దునైతే ఇప్పుడైతే పండుకుంటా. పొద్దున్న లేచి ముగ్గేయాలి కాబట్టి నాకైతే కొంచెం సేఫ్, ఎందుకంటే మా అక్క వచ్చింది పాపం, మా అక్కనే ఎత్తది ముగ్గు. నేను జస్ట్ కలర్లు నింపుదా అంతే. ఇప్పుడు ముగ్గును చూసి పెట్టుకోవాలి, ముగ్గు వేయాలి. ఇక అప్పుడైతే ఇక కలర్లు కొనుకొచ్చిన, అవన్నీ జోకించేసరికి ఐదు కిలోలు అయింది కలరు. ఏం ముగ్గు ఎత్తామో తెలియదు కానీ కలర్లు అయితే బొచ్చడైతే తెచ్చిన ఈసారి. అంతే, పొద్దున్న కలుద్దాం, బాయ్.
ఇప్పుడైతే కలర్లు అన్నీ అయితే తిప్పుదానా. నేనైతే ఇప్పుడే లేచిన, మా మమ్మీ మస్తు లేపంగా లేపంగా లేచిన. టైం ఐదున్నర ఆరు అవుతుంది కావచ్చు.
మేము కొనుకొచ్చిన కలర్లు. ఇప్పుడైతే ముగ్గేసి అయితే స్టార్ట్ అయితే చేసిన.
బాగు బాగా మొత్తం పచ్చిగా ఉన్నది, మొత్తం పీరుతుంది చూడు.
నేనేం చేసిన? అయ్యో గట్ట
ఇంత పొద్దుగాల లేచింది, మొత్తం పచ్చిగా ఉంది, మొత్తం కలర్ అంతా అటే వేసుకుంటుంది. అసలు వెయ్యను కూడా వేయత్తలే, బొచ్చడు కలర్ పడుతుంది ఇట్లా అయితే. మంచిగా వేసిందంతా మళ్ళీ గిట్ల తెల్ల తెల్ల అవుతుంది, డబల్ డబల్ వేసుడు అవుతుంది. గిట్లనైతే వేసినాం, ఇప్పుడు ఇట్లా అలా నింపాలి.
ఇలా మంచిగా ఉన్నదని చెడగొడుతున్నట్టున్నారు.
అబ్బా ఎందుకు బావా అంత పెద్ద మాట అంటావు?
ఏం మంచి ఫస్ట్ మంచిగా కనబడ్డది, ఇప్పుడు ఎట్లా కొడుతుంది?
ఫస్ట్ మంచిగా అనిపించింది అట, గట్లనే మంచిగా అంతా.
ఇక్కడ ఒక్కళ్ళు ఎత్తారు ముగ్గు, ఇక్కడ అయిపోయింది, మళ్ళీ ఇక్కడ ఎత్తాంది, అయిపోయింది అక్కడ. నాకు అది ఫస్ట్ టైం మస్తు అనిపించింది. అంటే మామూలుగా చూసింది అన్నట్టు, ఇప్పుడు రెడీ వచ్చింది అన్నట్టుగా. కానీ ఇది అక్క లెక్కలు ఉంది, రెడీ అయినాకనే మంచిగా లేదు. వీళ్ళు చూడు అభినయ రాష్ట్రానికి కొట్లాడుతారు ఇద్దరు.
Happy new year two thousand twenty five.
ఐ- ఐదింటికి మొదలు పెట్టారా మీరు ఆ?
ఇట్లా ఇట్లా
ఈ ముగ్గుని
ఇప్పుడు మొదలు పెట్టినాం బాబా.
ఇప్పుడే అంటే ఎన్నిటికి?
ఏడింటికి
నేను చెప్పలేదా? అది మళ్ళీ నువ్వు ఎక్కడ కాలెత్తావు, దాన్ని ఎక్కడ ఎత్తావు? అక్కడ చూసిన వాళ్ళు లేచింది, అగో మొత్తం పోయింది, పోతుంది, మొత్తం ఆగం చేసింది కథ. అగో.
ఇంకున్నట్టుంది బావా. చిన్నది లేచింది బాబు, ఉడుకు.
మంచిగా ఉందా ముగ్గు? మా గుడ్డుగా లేచిండట పోతుంది. లేచినవా నువ్వు? లేచినవా? మమ్మీ ముగ్గెత్తంత చూద్దందా.
ఫైనల్గానైతే మా ముగ్గు లుక్ అయితే ఇది. కొన్ని గిట్టు పెట్టాలి, ఎందుకంటే రాయత్తలేదు అని పెట్టాలి. మా అక్కనే మా హ్యాపీ న్యూ ఇయర్ అని రాస్తాను. రైటింగ్ మంచిగా లేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. నా బొ పండుగ గోలే, కొత్త సంవత్సరం గోలే నీ బొంద అని తిట్టింది ఫ్రెండ్స్. తిట్టినావానే అబ్బా? ఎల్లో కలర్ లేదు అంటే ఇగో మా అక్క చూడండి, ఇక్కడ పెద్ద గొబ్బమ్మ పెట్టింది, ఆడొకటి అది పెట్టింది. ఎందుకు అక్క?
మరి నువ్వు గిట్లే తెత్తదే.
అయిపోయింది లుక్ ఎట్లుందో ఎప్పుడు. ఇప్పుడైతే అక్కడికి పోవాలి, sri వాళ్ళ ఇంటికి పోయి కలర్లో నింపి రావాలి. మళ్ళీ అట్లనే అలాగే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలి. నైట్ చెప్పినా కానీ మళ్ళీ పోయి చెప్పి రావాలి. అంతే.